సో పెద్దవాళ్ళు మనకు చెప్తూ ఉంటారు, అనుభవంతో వాళ్ళు కొన్ని విషయాలు చెప్తుంటారు. ఈ పని చేయకు, ఈ పని చెయ్యి అని చెప్తూ ఉంటారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఎందుకు చేయకూడదు, సో ఎందుకు చేయకూడదు అని పదే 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 ఆ పనే చేయడానికి వెళ్తూ ఉంటారు. సో ఆ సందర్భంలో ఏం చెప్తారంటే పెద్దవాళ్ళు, చెయ్యి, అనుభవించు, నీకు ఆ పని చేసి అందులో నువ్వు కష్టము నష్టము పొందిన తర్వాతనే నీకు అనుకూలంగా తెలుస్తుంది. ఆ పెద్దవాళ్ళు ఇలా చెప్పారు కదా అది చేయకూడదని, అది చేసిన తర్వాత నీకు అనుభవం వస్తుంది. తర్వాతనే ఆ పని చేయకుండా నువ్వు చెయ్యవు, వేరే వాళ్ళని చేయకుండా ఉండేలాగా నువ్వు ఫ్యూచర్లో చెప్పడం జరుగుతుంది. సో అందుకే పెద్దవాళ్ళు ఏదైనా చెప్పినప్పుడు కూడా అనుభవంతో చెప్తారు. కొన్ని విషయాల దగ్గర అది చేయకూడదు, ఆ పని చేయకూడదు, అలా ఉండకూడదు, ఇలా ఉండాలి, ఇలా చదువుకోవాలని చెప్తుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అనుభవించి, అంటే ఏ కష్టమైనా సరే బాధ అయినా అనుభవించాలి అని అనుకోవద్దండి. ఎందుకంటే పెద్దవాళ్ళు ఏదైనా చెప్పినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు చెప్పారు కాబట్టి మనము దానికి జోలి వెళ్ళకూడదు అని అదొక్కటి గుర్తుపెట్టుకొని ముందుకు వెళ్ళినప్పుడు మంచి స్థాయికి వెళ్తారు. సో చదువుకునేటప్పుడు కూడా బాబు బాగా చదువుకో, చదువుకోకపోతే పరిస్థితి ఎలా ఉంటుందో నీకు తెలుసా, దారుణంగా ఉంటుంది, ఇబ్బంది పడతావు, ఫ్యూచర్లో చాలా కష్టాలు పడతావు అని చెప్పినప్పుడు సో ఖచ్చితంగా ఒక మంచి ఆలోచనతోటి కష్టపడి ఇష్టంగా చదువుకుంటే నువ్వు ఫ్యూచర్లో మంచి స్థాయికి వెళ్తావు. ఒక పెద్ద కలెక్టర్, ఒక ఏదో ఒక జాబ్ తెచ్చుకొని బాగా స్థాయిగా మంచిగా ఉంటావు. ఒకవేళ అదే బాగా చదువుకోకుండా ఉన్నావు అనుకో, ఏమవుతుంది? ఏ కూలి పనో, ఏ సైకిల్ షాప్లో పంచర్ వేసుకుంటానో, లేదంటే ఏదో ఒక చోట కూలి పనో, కాలువలు క్లీన్ చేసుకుంటానో, రోడ్లు ఊడ్చుకుంటానో, ఏదో ఒక పని చేసుకోవాలి కదా. కాబట్టి పెద్దలు చెప్పే ప్రతి మాటని శ్రద్ధతో వినాలి ఆశిస్తున్నాను.